దేవుడంటే ఒక్కడే. ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఒక్కడే అని చెప్తారే కానీ ఆ నిజమైన దేవుడికి ఉన్నటువంటి లక్షణాలని గుర్తుపట్టే స్థితి నేడు మనం చూసినట్లయితే ఎక్కడా ఉండదు. అంటే తమకు తెలిసిన విధముగా తమకు అనుకూలముగా దేవుళ్ళను మార్చుకునే సంస్కృతి మానవ జాతిలో ఉంది. దేవుణ్ణి వారే మార్చేసుకుంటారు, వారికి అనుకూలంగా దేవుణ్ణి పెట్టుకుంటారు, వారికి ఉన్నటువంటి కోరికల ప్రకారం దేవుణ్ణి కూడా మలుచుకుంటూ ఉంటారు. మనం చూసినట్లయితే ఏదన్నా సరే ఒక అడుగులు కానీ కొలవాలంటే ఒక స్కేల్ అంటూ ఉంటుంది. ఆ స్కేల్ ద్వారానే మనం ఏం చేయగలం అంటే కొలతలు వేయగలం. ఎవరు ఉజ్జాయింపుగా వారు చెప్పేసినంత మాత్రాన అది సరిపోదు. దాన్ని పరిష్కరించేది ఏంటంటే ఒక స్కేల్ మాత్రమే దాన్ని పరిష్కరించగలుగుతుంది. అలాగే గృహాన్ని కట్టేవారు కూడా మట్టపు గుండె అది తిన్నగా ఉందా లేదా కూడా గుర్తుపట్టేది. ఇప్పుడు దేవుడు అన్న విషయాన్ని మనం ఎప్పుడైనా సరే ఒక నిర్ణయానికి రావాలంటే దేవుడు చేసే కార్యాలు ఏంటన్నది బైబిల్ ఏం చెప్తుంది అన్నది మనం తెలుసుకోవాలి. ఈరోజు క్రైస్తవులుగా మనందరం కూడా దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారం, ఒకప్పుడు క్రీస్తుని ఎరగనటువంటి వారం. అంటే స్కేల్ అన్నది మన జీవితంలో లేదు, కొలబద్దత అన్నది లేదు, ఎలాగ కొలవాలో మనకి తెలియదు. కొలబద్ద అన్నది వచ్చినప్పుడు ఆ కొలబద్దలో ఉన్నటువంటి దాని ప్రకారం మనం కొలవగలుగుతాం. అంటే కొలబద్దను ముందు మనం గుర్తుపట్టాలి. మనం కొలబద్దను గుర్తుపట్టినప్పుడు దాని ప్రకారం మన యొక్క కట్టడాన్ని మనం నిర్ణయించుకుంటాం, మన యొక్క ఆ కట్టడాన్ని కట్టుకోగలుగుతాం. కాబట్టి ఏ గ్రంథమైనప్పటికీ ఏదైతే తెలియజేస్తుందో దానికి ఆ గృహ నిర్మాణానికి సరిపడా విధముగా ఉన్నదో లేదో అన్నది ప్రతి ఒక్కరూ చూసుకోవాలి. కొలబద్ద అనేది లేనప్పుడు ఏ విధమైనటువంటి గృహం కూడా సక్రమంగా నిర్మింపబడదు. మట్టపు గుడ్డు లేనప్పుడు కూడా సరిగ్గా ఆ గృహం నిర్మింపబడదు. తిన్నగా వస్తుందా రావట్లేదా, కరెక్ట్గా మనం దాన్ని లెక్క ప్రకారం చేస్తున్నామా అంటే స్క్వేర్ బిట్ కట్టామంటే నాలుగు పక్కలా కూడా సమానంగా ఉందా లేదో చూడాలంటే కొలబద్ద ఉండాలి. ఒక కొలబద్ద లేకుండా దాన్ని మనం ఏ గృహాన్ని కూడా నిర్మించలేరు. మట్టపు గుండు లేకుండా కూడా ఏ విధంగా గృహాన్ని నిర్మించలేరు. ఒక గృహాన్ని నిర్మించాలన్నా అలాగే మన జీవితంలో దేవుణ్ణి కూడా మనం నిర్ణయించుకోవాలన్నా సరే ఒక కొలబద్ధత అన్నది కావాలి. అది ఏ గ్రంథం చెప్తుందా అన్నది మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే కట్టుకునేది మన సొంత ఇల్లు కాబట్టి. ఎవరో ఇల్లు కడుతున్నాం అన్నది కాదు, ఇక్కడ మన సొంత ఇల్లు కట్టుకోవాల్సిన వారమై ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మనిషి కూడా తమ యొక్క జీవితాల గురించి ఆలోచన కలిగి ఉండాలి. దానినే అవసరమైనదే బైబిల్ గ్రంథం క్రైస్తవులుగా అంగీకరించినటువంటి మనకు తెలియపరుస్తుంది. మన గ్రంథం మనకు తెలియపరిచే కొలబద్ద ఏంటో ఈరోజు మనం 115వ కీర్తన ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. ఈ 115వ కీర్తన ఎంత చక్కగా దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా రాయించాడంటే మీరు కూడా చివరికి ఇది ఆశ్చర్యపోతారు. ఇందులో ఇంత ఈ విధంగా ఎప్పుడు చదువుతున్నటువంటి కీర్తనలే, ఎప్పుడు కనబడుతున్నటువంటి కీర్తనలే. ఈ కీర్తనలో స్కేల్ ఉన్నదని, కొలబద్దత ఉన్నదని, ఒక విధంగా చూస్తే మట్టపు గుండు ఉన్నదని, దాని ప్రకారం మనం నిలబడాలని ఇక్కడ మనకి కనబడుతుంది. మీరు చివరికి ఈ వర్తమానం విని చివరి వరకు విన్నట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి సహజంగా వచ్చే దేవుని గురించినటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్నిట్లు కూడా ఈ యొక్క 115వ కీర్తన పరిష్కరించగలదు. మీ యొక్క ప్రతి అనుమానాన్ని కూడా తీసివేయగలదు. కాబట్టి ఈ 115వ కీర్తన మనము ధ్యానించుకున్నటకు దేవుడు తన యొక్క కనికరాన్ని చూపించినందుకు ఆయనకే ఘనత మహిమ మొదటగా చెందునుగాక. ఒకే నిజమైన దేవుడు, ఇందులో నో డౌట్. మీకు ఎవరికన్నా సందేహం నేడు కలుగుతున్నట్లయితే దేవుళ్ళు అనేకులుగా ఉంటారా, ఒక్కడిగా ఉంటాడా, దేవుడు ఎలాగ ఉంటాడు, ఏమిటి అన్న సందేహాలకు మీకు పరిష్కారం ఇక్కడ దొరుకుతుంది. మనం చూసినట్లయితే 115వ కీర్తనలు 115 అధ్యాయము మొదటి వచనం, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, ఆయనకి అర్థమైపోయింది దేవుని గురించి. కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. రాబోయే, ఇది పాత నిబంధనల గ్రంథంలో రాయబడుతున్నటువంటి కీర్తనలు, రాబోయే యేసుక్రీస్తు వారిని గురించి మొదటగా ఆయన స్తుతిస్తున్నాడు. అంటే ఇది మొత్తం మనం సెర్చ్ చేసిన తర్వాత చూడవలసినటువంటి విషయం. ఈరోజు క్రైస్తవులము, క్రీస్తుని అంగీకరిస్తున్నటువంటి మనందరం కూడా యేసుక్రీస్తు వారిని దేవుడుగాను, ఆయన మన రక్షకుడుగాను, దేవుడుగాను, మనల్ని విమోచించిన వానిగాను, మనము తండ్రికి కుమారుడుగా ఆ స్థానంలో వచ్చినటువంటి వాడిగాను మనం చూస్తున్నాము. అది చూస్తూ మనం ఉన్నటువంటి స్థితిలో, మనము ఈ స్థితిలో ఉన్నటువంటి మనము బ్యాక్గ్రౌండ్ అంటే మన ఫ్లాష్ బ్యాక్ ఏదైతే ఉందో, ఏదైతే మనకు ఒక ఆలోచన కలిగిందో, దేవుని గురించి తెలుసుకోవాలని, దేవుడు అన్నవాడు ఉన్నాడా అని కలిగి ఉన్న విషయాలన్నీ ఇక్కడ నుంచి ఫ్లాష్ బ్యాక్గా మనం ముందుకు వెళ్తాం. ఇక్కడ మొదటిగా మనము చూసినట్లయితే మొదటిగా కనబడుతుంది యెహోవా మాకు కాదు, యెహోవా మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక.
ఇది నేడు క్రైస్తవుడిగా క్రీస్తుని అంగీకరించి నిత్యరాజ్యం కొరకు ఎదురు చూస్తున్న నీతిమంతులు మాట్లాడే మాట, వారు పలికే, వారు చెప్పే కృతజ్ఞతాస్తుతులు అన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే రెండో వచనం, అంటే మొదటిగా మన వచనంలో కనపడుతుంది కృపాసత్యం నీ నామమునకే మహిమ కలుగును గాక అన్న ఈ కీర్తనాకారుడు అసలు విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నారు. ముందు ఏం జరిగిందో అది రాస్తున్నటువంటి మాట. వారు దేవుడేడి అని అన్యజనులు ఎందుకు చెప్పుకొందురు? వారి దేవుడేడని అన్యజనులు ఎందుకు చెప్పుకొందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు, మా తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తము ఆయన చేయుచున్నాడు అని మేము అంటాము. అయితే మీ దేవుడు అంటున్నారు, మీ దేవుడు ఏడి అని వారు అడుగుతున్నారు. మీ దేవుడు ఏడి అంటే మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లు సమస్తము చేయుచున్నాడు అన్న సమాధానం మేము వారికి చెప్పి ఉన్నాము. వారు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే మీ దేవుడేడి అంటే నేను చెప్తున్నటువంటి మాట, అంటే క్రీస్తుని అంగీకరించినటువంటి నేను చెప్తున్నటువంటి మాట, మా దేవుడు ఆకాశమందున్నాడు అంటున్నాను, తనకిచ్చ వచ్చినట్లు ఆయన చేస్తున్నాడని నేను చెప్తున్నా. అయితే వారేమంటున్నారంటే భలేవాళ్ళలాగా ఉన్నారు, మీ దేవుడు ఆకాశమందు ఉండటమేంటి, మా దేవుడు మా ముందుగానే కనబడుతున్నాడు అంటున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రీస్తుని విగ్రహంగా ఆరాధన చేసేవారితో కూడా వస్తుంది పోలికిది. విగ్రహారాధన చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని గురించి ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. విగ్రహాన్ని పెట్టుకోలేనటువంటి ఆకాశమందున్న దేవుడు అంటున్నటువంటి మీరు ఆకాశమందున్న దేవుడేంటి, ఇక్కడ మా దేవుడు ఇక్కడ మాకు కనబడుతున్నాడు, మీరు ఆకాశమందు ఉండటం ఏంటి, మా దేవుడు మా దగ్గరలోనే ఉన్నాడు, మా దేవుడు ఆకాశమందు ఉన్నాడు అంటారేంటి మీరు అన్న ప్రశ్న వేస్తున్న వారందరికీ కూడా వారు వేస్తున్నటువంటి ప్రశ్నకు గల కారణాన్ని ఈ 115 అధ్యాయము 4 నుంచి 8 వరకు ఉన్నటువంటి వారి కారణాన్ని చెప్తున్నారు. మా దేవుడైతే ఇలాగుంటాడు, అది యేసుక్రీస్తు వారి విగ్రహాన్ని పెట్టుకుని పూజ చేస్తున్న వారు కూడా ఇది ఈ కోవకే చెందుతారు. మరియమ్మనే కానీ యేసుక్రీస్తు వారి విగ్రహాన్ని పెట్టుకున్న వారు కూడా ఈ యొక్క 115 అధ్యాయము 4 నుంచి 8 వరకు ఉన్న వచనాల ప్రకారం వారు కూడా దానికే చెందుతారు, తప్పనిసరిగా వారు దానికి చెందుతారు. అలాగే వారు అడుగుతున్నారు అన్యజనులు లేరు అని అడిగితే మా దేవుడు ఆకాశమందున్నాడు మేము జవాబు చెబితే వారు అంటున్నటువంటి మాట ఏంటంటే 115 అధ్యాయము కీర్తన గ్రంథము 4వ వచనము, వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు, వాటికి నోరుండియు పలుకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండియు పట్టుకొనవు, పాదములుండియు నడువవు, గొంతుకతో మాట్లాడవు, వాటిని చేయువారును వాటి యందు నమ్మికించువారు అందరూ వాటి వంటి వారై ఉన్నారు.
వీరు ప్రశ్న వేస్తున్నారు, అయ్యా కీర్తనాకారుడు చెప్తున్నాడు, అయ్యా నీ కృపా సత్యములకే మహిమ కలుగునుగాక అన్న కీర్తనాకారుడు చెప్తున్నాడు, అయ్యా పూర్వం మమ్మల్ని ఏం చేశారంటే వారు అడిగారు, వారి పరిస్థితి ఏంటని అడిగాడు. మీ దేవుడు ఏడి? ఇదిగో మా దేవుడు ఇక్కడ కనబడుతున్నాడు. ఎట్లాగంటే విగ్రహములు వెండి బంగారు వెంట, వెండితో బంగారంతో విగ్రహాలు చేసుకున్నారు. అవి మనుషుల ద్వారా చేయబడినటువంటివి. వాటికి నోరుండియు పలుకవు, కనులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండియు పట్టుకొనవు, పాదములుండియు నడవవు, గొంతుకతో మాట్లాడవు. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచేవారు అందరూ వాటి వంటి వారేనయ్యా. అటువంటి వారు ప్రశ్నిస్తున్నారు, నిన్ను గురించి అడుగుతున్నారయ్యా. నిన్ను గురించి అడుగుతున్నప్పుడు నాకేమనిపిస్తుందంటే, వారు అడుగుతున్న ప్రశ్నలకు నాకు ఒకప్పుడు జవాబు ఏమనిపించిందంటే, ఏంటి ఈ విధమైనటువంటి వీళ్ళు ప్రశ్న వేస్తున్నారని చెప్పి వచ్చినప్పుడు వారు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు నేను ఏం జవాబు చెప్పాలో నాకు తెలియలేదని చెప్పి కీర్తనాకారుడు కీర్తన గ్రంథము 42:3లో కూడా ఒక మాట రాయబడుతుంది. అదేంటంటే కీర్తన గ్రంథము 42 అధ్యాయము 3వ వచనం, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింపగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. వీరు ఈ విధంగా అడుగుతుంటే నాకు ఒకప్పుడు ఫ్లాష్ బ్యాక్లో అంటే ఆయన నీ కృపా సత్యములకు నీ నామమునకే మహిమ కలుగును గాక అన్న ప్రకటిస్తున్నటువంటి ఆ కీర్తనాకారుడు, స్తుతిస్తున్నటువంటి ఆ కీర్తనాకారుడికి పూర్వం జరిగినటువంటి ఆలోచన ఏంటంటే, నీ దేవుడు ఏడంటే ఆకాశమందు ఉన్నాడంటే వాళ్ళు ఆకాశమందు ఉండటం ఏంటి, మా దేవుడు మాకు ఇక్కడే కనబడుతున్నాడు కదా అంటున్నారు. అందుకని కీర్తనలో 42:3లో కూడా నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా, ఎప్పుడు అంటున్నారు మా దేవుడు అంటే మా కళ్ళ ముందు కనబడుతున్నాడు, మీ దేవుడు కనబడట్లేదు కదా అని అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములయ్యను. నా కన్నీళ్లు నాకు ఏమయ్యాయి అంటే అన్నపానములయ్యాయి. అవి ఎంతసేపు ఏడుస్తున్నాడంట, అయ్యా ఏంటయ్యా వాళ్ళు ఇలా అడుగుతున్నారయ్యా అని అడుగుతుంటే, అయితే నీ దేవుడు ఏమాయనని నా శత్రువు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూషణల చేత నా ఎముకలను విరుచుచున్నారు. అంటే ఈయనకి ఒకప్పుడు ఆన్సర్ దొరకలా. అయ్యా వారి దేవుడు కనబడుతున్నాడంట, నువ్వు కనబడట్లేదని అంటున్నారయ్యా, నువ్వైతే ఆకాశం మందు ఉన్నావు అంటున్నావు. వారికి వస్తున్నటువంటి ప్రశ్నలకి కీర్తనాకారుడు చెప్తున్నటువంటి జవాబులు ఏంటంటే, మా దేవుడు ఎట్లా ఉంటాడో, ఏ విధంగా ఉంటాడో అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి మాటలు కీర్తన గ్రంథము 115 అధ్యాయము 9 నుంచి 16 వరకు ఉన్నటువంటి దేవుని యొక్క క్రియలు. వీరు ఏం చెప్తున్నారంటే, మా దేవుడు వెండిగా బంగారంగా ఉన్నారని చెప్పి 4వ వచనం నుంచి 8వ వచనం వరకు అవి ముక్కులుండి కూడా వాసన చూడవు, చెవులుండి వినవు, అవి చేతి నుండి పని చేయవు, పాదము నుండి కదలవు. కానీ అవి మా దేవుడు అంటున్నారు. దేవుడు అంటే సృష్టికర్త, సృజించిన వాడై ఉండాలి. సృజించిన వానికి ఏ రూపాన్ని నువ్వు చేయగలవు? సృజించిన వాని రూపాన్ని నీకు తెలియదు. సృజించిన వాని యొక్క రూపాన్ని మీరు తెలుసుకోవాలి. సృజించిన వాని యొక్క చర్యలు మీరు తెలుసుకోవాలి. కనబడే వాటిని కూడా సృజించిన వానివి కాదు. నీకు ఒక పెద్ద గృహమైనా పొలాలైనా నీకు కనబడుతున్నటువంటి ఏదన్నా కూడా అది నీకు దేవుడు కాదు, అది దేవుడిచ్చింది కాదు, దేవుడు ఏర్పాటు చేసింది కాదు. దేవుని చర్యలు, ఆకాశమందున్నాడు ఆయన, ఆయన చర్యలు ఎలాగుంటాయో ఇక్కడ రాయబడుతుంది. ఆయన చర్యల వలన నువ్వు గుర్తుపట్టాలి. నీకు కలిగి ఉన్నటువంటి శరీరాన్నో లేకపోతే ఆస్తులను బట్టి ఆయనను నువ్వు పోల్చటానికి వీలు లేదు. నాకు ఇన్ని కోట్ల ఆస్తి ఇచ్చాడు కాబట్టి దేవుడు ఈ విధంగా ఉంటాడు, ఈ కోట్ల ఆస్తే ఒక దేవుడు, నా శరీరంలో ఉన్నటువంటి బలమే ఒక దేవుడు, అందమే ఒక దేవుడు అని నువ్వు నిరూపించటానికి వీలు లేదు. నా మహిమ ఈ ఆస్తుల్లోనో కానీ నీ యొక్క శరీరంలోనో కానీ కనబడుటకు వీలు లేదు. విగ్రహములోగా పెట్టుకొనుటకు ఏదైనా సరే, ఆస్తులైనా సరే, ఒక మనిషి విగ్రహాన్నైనా పెట్టుకొనుటకు, అది యెహోవా విగ్రహమైనప్పటికీ, అది యేసుక్రీస్తు వారి విగ్రహమైన, మరియా విగ్రహమైనప్పటికీ కూడా ఏ విగ్రహమైనా పెట్టుకొనుటకు వీలు లేదు అనేది ఆయన తెలియపరుస్తున్నాడు. అంటే మీరు ఏం చేస్తున్నారంటే మహిమను ఇచ్చేస్తున్నారు. నా మహిమ ఇదే అని చెప్తున్నారు. విగ్రహానికి నీ ఆయన మహిమను తీసుకొచ్చి ఇది అంటాకలేదు. లోకములో కనబడుతున్నటువంటి ఏ చర స్థిరాస్తులు కూడా విగ్రహాలుగా పెట్టుకొని వాటి ద్వారా దేవుని స్తుతించొద్దు, దేవుని గణపరచొద్దు. పెద్ద ఇల్లు ఇచ్చావయ్యా స్తోత్రం, లేకపోతే పొలాలు ఇచ్చావయ్యా స్తోత్రం, పెద్ద మందిరాన్ని ఇచ్చావయ్యా స్తోత్రం, అయ్యా నువ్వు నా కార్లు ఇచ్చావయ్యా స్తోత్రం, ఇవన్నీ కూడా విగ్రహాలే. యెహోవా దేవుని మహిమ మీరేం చేస్తున్నారంటే తీసేస్తున్నారు, దిగజారుస్తున్నారు. దిగజార్చకుండా ఉండటానికి కొలబద్దగా నేను ఇచ్చినటువంటి వాక్కుని మీరు ధ్యానించండి. దేవుని యొక్క గొప్పతనాన్ని మీరు గుర్తుపట్టండి. ఆయనను మీరు ఏ విధంగా ఆరాధిస్తారో, ఏ విధంగా సంతోషించి సమాధానంతో మీరు ముందుకు సాగగలరో అన్నది ఈ 115వ కీర్తనలో 9 నుంచి ఉన్నటువంటి 16 దాకా ఉన్నటువంటి వచనాల్లో మనకు కనబడుతుంది. ఇశ్రాయేలులారా యెహోవాను నమ్ముకొనుడి. నేడు మన అన్యజనులైనటువంటి మనందరం కూడా విశ్వసించినటువంటి ఇశ్రాయేలీలము, యేసుక్రీస్తు వారిని విశ్వసించినటువంటి ఇశ్రాయేలీలము అన్నట్టు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఇశ్రాయేలులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము. మనకెవరు సహాయము కేడము ఆయనే. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము. అహరోను వంశస్థులారా అంటే ఇశ్రాయేలు విశ్వసించే ఇశ్రాయేలు విశ్వసించి ఆయన సత్యాన్ని ప్రకటించే యాజకులైన రాజులైన యాజక సమూహము మనందరం కూడా ప్రకటిస్తున్న వారందరూ కూడా ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దేవుని యొక్క గుణగణాలను అన్వయించుకుని జీవితంలో నెరవేర్చుకుని ప్రకటించవలసిన వారై ఉన్నారు. అహరోను వంశస్థులారా అంటే రాజులైన యాజక సమూహమా, వినండి. ఆయన అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవాయందు భయభక్తులు గలవారులారా, యెహోవాయందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. విశ్వసించినటువంటి ఇశ్రాయేలు అయినటువంటి మనలను ఆశీర్వదిస్తాడు. అహరోను వంశస్థులారా ఆశీర్వదించును. యాజకుల రాజులైన యాజక సమూహముగా ఉన్నటువంటి వారులారా, ఆయన వంశస్థులారా, ఆయన ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. భూలోక ఆశీర్వాదాలని భ్రమపడద్దు. అసలైన ఆశీర్వాదము నిత్యరాజ్యము, పరలోకము, అదే ఆశీర్వాదము. అదే చెప్తున్నాడు, పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. కనబడుతున్నటువంటి ఏది కాదు, కనబడనటువంటి వాటిని ఎతికేవాడే క్రైస్తవుడు. దృశ్యమైనవి చూసేవాడు కాదు, దృశ్యమైనవి పూజించేవాడు కాదు క్రైస్తవుడు. అదృశ్యమైనవి ఉన్నవని నమ్మి వాటిలో ప్రవేశించేవాడు నిజమైన క్రైస్తవుడు. వీటిలన్నిటికీ ఎన్నో కోట్ల రెట్లు ఘనమైనవి, ఏ పోలికతో కూడా సరిపోదు ఇక్కడ ఉన్నవి, ఈ భూ ప్రపంచంలో ఉన్నవి ఏవి కూడా. ఆయన చెప్తున్నాడు, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. మనము మన పిల్లలు వృద్ధి పొందుతాం. ఇక్కడ వృద్ధి పొందిన తర్వాత కొన్ని సంవత్సరాల్లో మనం ఉండకపోవచ్చు, కానీ అక్కడ వృద్ధి చెందుతాము. భూమి ఆకాశంలో సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. మనకి దేవుడు నరులకు భూమి ఇచ్చాడు. ఎందువల్ల? ఇక్కడ పనిచేసి ఆయన రాజ్యములో ప్రవేశించటానికి. పని చేయటం అంటే వాక్యం చెప్పడమే కాదు, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించి జీవింపజేయటమే పని చేయటము. వాక్యం చెప్పిన పని ఏదైతే ఉందో అది మనము పని చేయటము. ఏ పని ఇచ్చింది వాక్యము? మనము వదులుకోవాలి, భూ సంబంధమైన వాటిని వదులుకొని పని చేస్తున్న వారు ఉద్యోగాలు వదిలి సువార్త సేవ చేసేవారు ఉన్నారు. ఉద్యోగాలు చేస్తూ వచ్చిన ఆదాయాన్ని పంచి సేవ చేస్తున్న వారు ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా పని చేయాలి. ఏ పని? ఆస్తులను వదులుకొని చేయవలసినటువంటి పని. ఎందువల్లంటే ఆయన మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించిన భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. ఈ భూమి ఆకాశాలను సంపాదించుకోవటానికి మనం చూసినట్లయితే చంద్రమండలంలో కూడా ఇల్లు కట్టుకోవటానికి చూస్తున్నారు. ఇందువల్ల భూ సంపద ద్వారా. కానీ మనము నిత్యరాజ్యంలో ఇల్లు కట్టుకోవటానికి ప్రయత్నిస్తున్న వారము. వీరికన్నా దురాశ పరులు మనము. ఇది దురాశ, లోకాశ, కానీ అది స్వచ్ఛమైన ఆశ, నిజమైన ఆశ. అది నిజమైన దేవుడు నిజమైన ఆశలు నెరవేర్చేవాడు, అబద్ధ ఆశలు నెరవేర్చేవాడు ఆయన కాదు. ఒకవేళ పొరపాటున లోకాశలను చూసి, లోకంలో ఉన్నటువంటి సంపదను చూసి ఇదే నిజమైన ఆశీర్వాదం అనుకుంటున్నారంటే మీకన్నా బుద్ధిహీనులు వేరే వాళ్ళు లేరని బైబిల్ తెలియపరుస్తుంది, వాక్యమే తెలియపరుస్తుంది. బుద్ధిహీనులంట వాళ్ళు, భక్తిహీనులంట. అంటే బైబిల్ దగ్గరికి వచ్చి కూడా లోకాన్ని సంపాదించుకుంటున్నారంటే బుద్ధిహీనులని బైబిల్ చెప్తున్న మాటలే. బుద్ధిహీనత, భక్తిహీనత. ఇక్కడ నిజమైన భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడ్డారు తప్ప భూమి ఆకాశాల ద్వారా మీరు ఆశీర్వదించబడ్డవారు కాదు. భూమి ఆకాశాలను సృజించిన సృష్టికర్త చేత ఆశీర్వదించబడ్డవారు. అంటే భూమి ఆకాశాలు ఒక సాక్ష్యంగా చూపిస్తున్నాడు ఆయన. ఆయన కనబడట్లా, కానీ వీరు చెప్తున్నారు మా దేవుడు కనబడుతున్నాడు, ఇక్కడ ఉన్నాడు, మేము ఒక విగ్రహంగా చేసుకున్నాము, అది యేసుక్రీస్తు వారి విగ్రహం అని. అంటే యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి భవనాలు, యేసుక్రీస్తు వారు ఇచ్చిన పొలాలు, కార్లు, బిల్డింగ్ ఇవన్నీ కూడా మాకు దేవుడు ఇచ్చాడని చెప్పి చూపిస్తున్నారు. ఇది కాదు, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత ఆశీర్వదించబడ్డాము అంటే భూమి ఆకాశాలు మనకిచ్చినట్టు కాదు. భూమి ఆకాశాలను సృజించిన యెహోవా మీకు ఇవ్వబోయేది ఎంత గొప్పదో. ఆయన మీకు కనబడకపోవచ్చు, కానీ ఆయన కనబడుతున్నవన్నీ కూడా మీరు విగ్రహాలుగా పెట్టుకుని ఇవే యెహోవా ఇచ్చాడని చెప్పి చూపించటం. ఆ రోజు అహరోను గారు, మోషే గారు పర్వతం మీదకి వెళ్ళి ఆజ్ఞలు తీసుకుంటున్నప్పుడు కింద దూడను తయారు చేసి ఏ విధమైతే దూడను చేసి ఇదే మిమ్మలను ఐగుప్తు నుంచి తీసుకొచ్చిందని చెప్పి మీరు దూడను పూజ చేశారు. అలాగే యరొబాము రెండు విగ్రహాలని దాను ప్రాంతంలోను తర్వాత ఇంకో చోట పెట్టాడు ఆయన విగ్రహాల్ని. ఈ రెండు చోట్ల పెట్టి చోట ఆయన పెట్టిన విగ్రహాలని పూజ చేయమని చెప్పాడు. ఈ విగ్రహాల్ని పెట్టి ఆయన ఇవే మనలను నడిపిస్తున్న యెహోవా అన్నట్టుగా చూపించాడు ఆయన. అంటే ఒక రాజు ఏది చెబితే అదే విగ్రహం అని నమ్మే రోజుల్లో మనం ఉన్నాం. అదే ఏ సేవకుడు, ఏ పాస్టర్ ఇదే నేను చెప్పిందే కరెక్ట్ అంటే అదే అంటున్నారు. అంటే ఈ ఆశీర్వాదమే ఈ విగ్రహము దేవుడు ఇచ్చాడనుటకు గుర్తు, దేవుడు చేశాడనుటకు గుర్తు అని ఒక గుర్తుని చూపిస్తున్నారు. దేవుడు చెప్తున్నాడు, ఒక కొలబద్ద ఏంటంటే, నీకు నేను చెప్తున్నా, భూమి ఆకాశాలను సృజించిన వాడు నిన్ను ఆశీర్వదించాడు. అంటే భూమి ఆకాశాల్లో కాదు, చంద్రమండలంలో కాదు, నువ్వు చంద్రమండలం ఇల్లు కట్టుకోవటం కాదు, భూలోకంలో చంద్రమండలానికి మించిన ఇల్లు కట్టుకోవటం కాదు, భవనాలు కట్టుకోవటం కాదు, తర్వాత ఈ విధంగా ఆస్తులను సంపాదించుకోవటం కాదు, పెద్ద పెద్ద మందిరాలు కట్టుకోవటం కాదు. భూమి ఆకాశాలను సృజించిన సృష్టికర్త నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అంటే నీ ఆశీర్వాద లెవెల్స్ ఏ రేంజ్లో ఉంటాయో గుర్తుపట్టు.